వచ్చే ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకి నాచే ఒక వైఎస్ఆర్ గారికి స్మృతి మందిరం, ఒక స్నేహితుడికి, ప్రజలకు అందరికీ అర్థమైన భాషలో అయితే ఒక స్నేహితుడికి ఇంకో స్నేహితుడు గుడి కట్టడం, అలాగే గోవుల గోశాల ఏర్పాటు చేసుకోవడం అన్నది జరిగింది. ఎందుకు వైఎస్ఆర్ గారికి ఒక స్మృతి మందిరం చేయాలన్నప్పుడు వారికి నాకున్న స్నేహంలో ఏదో శతాబ్దాలు పైబడి కాదు, తక్కువ టైంలో ఒకరి మీద ఒకరు ప్రేమ అభిమానాలు, నేను చెప్పే పనులు వారు చేయడం, వారు చెప్పే పని నేను చేయడం, దాంతో పాటు ముఖ్యంగా నేను రాజకీయంగా వారు చెప్పిన సూచనల్ని తూచా తప్పకుండా పాటిస్తూ వారు చెప్పిన పనిని పూర్తి చేయడం అన్నది నా బాధ్యత. ఎవరికి ఏ విధమైన కొన్ని సందర్భాల్లో ఎవరికి ఏ విధమైన పదవులు ఇవ్వాలి, వారు పరిపాలన చేసేటప్పుడు ప్రభుత్వం ఏ విధంగా స్కీమ్స్ తీసుకుంటూ ఉంది, దానికి ఫీడ్బ్యాక్గా ఒక కేంద్రపాలిత ప్రాంతానికి ఆ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి సంబంధం కాని వ్యక్తిగా నన్ను ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ స్కీమ్స్ మీద వారు పది రోజులకి పదిహేను రోజులకి నాతోటి మాట్లాడడం, నెలలో ఒక రెండు సార్లు కలవడం అన్నది జరిగింది. ఆ సందర్భంగా నా యానానికి ఏం కావాలి అన్న దాని మీద పక్కనున్న రాష్ట్రంతో నాకున్న ఈ నియోజకవర్గానికి కావాల్సిన పనుల మీద వారితో ముఖ్యమంత్రి అవ్వకముందు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఫ్రెంచి ప్రభుత్వం ఉన్నప్పుడు భారత ప్రభుత్వం ఫ్రెంచ్ ప్రభుత్వం ఒక అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది. అప్పుడున్న జనాభా ప్రకారం త్రాగునీరుకి ఎంత ఉండాలి, సాగునీరుకి ఎంత ఉండాలన్న దాని మీద పంతొమ్మిది క్యూసిక్స్ వాటరు యానానికి ఇవ్వడానికి భారత ప్రభుత్వం ఫ్రెంచ్ వారు అగ్రిమెంట్ చేసుకుంటే అప్పటి నుంచి పెరుగుతూ వస్తుంది. ముఖ్యంగా నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని చూసి ప్రజలు, పక్కనున్న రాష్ట్ర ప్రజలు కూడా కొంత రావడం ఎక్కువయ్యింది.
అటువంటి వ్యక్తి చనిపోయే ఐదు రోజుల ముందు కూడా మేము ఒక వన్ అండ్ హాఫ్ అవర్ మాట్లాడుకొని ఉన్నాం. హైదరాబాద్ నన్ను ఒక చిన్న సంఘటన యానానికి ఒక కష్టం వస్తే వెళ్ళాను. దాని మీద సరితా ఇంద్రారెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉండి పిలవడం, దాని తర్వాత మంత్రులు బొత్స సత్యనారాయణ గారు, విశ్వరూప్ గారు, వట్టి వసంత కుమారు వీళ్ళందరూ కూడా ఉన్నప్పుడు కూడా వన్ టు వన్ చనిపోయే ముందు వన్ అండ్ హాఫ్ అవర్ మీ ఇద్దరు ఐదు రోజుల ముందు మాత్రమే మాట్లాడుకోవడం జరిగింది. దాని తర్వాత జరిగిన సంఘటనలు మీకు అన్నీ కూడా తెలుసు. దాని తర్వాత అప్పటి నుంచి నాకు వారికి ఒక స్నేహితుడికి ఏదో ఒకటి మనం ఏదో పేర్లు పెట్టించామా, స్టాచ్యూలు పెట్టించామా అన్నది కాకుండా ఒక మందిరం లాంటిది కట్టాలి, దాని ద్వారాగా ఏదో పుట్టినరోజునో చనిపోయిన రోజునో ఒక దండేయడం అనేది కాకుండా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో కనీసం ప్రతి నెల కూడా రెండు మూడు ప్రోగ్రామ్స్ చెయ్యాలి అన్న ఉద్దేశంతో నేను ఈ స్మృతి మందిరాన్ని అది కూడా నా పక్కనే ఇంటి పక్కనే చేసుకోవాలి. ఎందుకంటే నేను కూడా వయసు రీత్యా అరవై రెండు సంవత్సరాలు పూర్తవి అరవై మూడో సంవత్సరంలోకి ఇచ్చేస్తున్నప్పుడు మనం ఫ్యూచర్లో కూడా ఒక వంద వంద మీటర్లో లేకపోతే ఒక కిలోమీటర్లో వెళ్ళలేని పరిస్థితి కూడా ఉంటుంది. మన ఇంటి పక్కనే మనం దాన్ని కట్టాలి. అది కూడా వారు తనయుడు is a అధికారంలో ఉన్నప్పుడు కానీ మనం చేసి ఉంటే ఏదో మనం ఎక్స్పెక్ట్ చేసి ఈ పని చేస్తాము అని అనుకుంటారు కొంతమంది అన్న. వారు మనం ఏదన్నది టైం వచ్చే వరకు వెయిట్ చేసి చెయ్యాలి అనుకునే ఉద్దేశంతో నేను ఈ మందిరం ఇక్కడ చేయడం, దీన్ని ఏదో ఇది కాకుండా ఇరవై ఒకటో తారీఖునే ముఖ్యంగా మహిళలు అలాగే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఒక కంప్యూటర్ మీదే, కంప్యూటర్ దాని మీదే, మిషన్ మీదే వాళ్ళకి ఎంబ్రాయిడింగ్ చేసేది అంతా కూడా వాళ్ళ ఇన్కమ్ని ఏ విధంగా పెంచేలాగా చేయాలన్న దాని మీద యానం ఈ పక్కన ఉన్న ముమ్మిడివరం కానీ, తాళ్ళరేవు కానీ, రామచంద్రపురం కానీ వాళ్ళందరికీ కూడా ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చేలాగా రాబోయే రోజుల్లో ఇంకా అనేకమైన కార్యక్రమాలు ఆ మందిరంలో చేసే విధంగా, ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఇవన్నీ చేయడానికి, అదేవిధంగా నాకు వారికి ఉన్నదాన్ని ఒక పుస్తకాన్ని రిలీజ్ చేసే విధంగా ఈ కార్యక్రమం ఎల్లుండి మధ్యాహ్నం రెండు గంటలకి చేస్తూ ఉన్నాను. ఇది పొలిటికల్కి ఎటువంటి ఎవరికి కూడా తావు ఇవ్వకుండా, నేను పిలిచిన వాళ్ళు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, జనసేనకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు ఉన్నారు, అలాగే అతను ప్రేమించే నాయకులు, రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా ఉన్నారు. వారితోటి ఈ ఫంక్షన్ని ఒక డిఫరెంట్గా ఈ ఊరు ప్రజలు కూడా వైఎస్ఆర్ అంటే ఎంతో ప్రేమ, దాని తర్వాత రెండో వ్యక్తిగా జిఎంసి బాలయోగి గారు అంటే ఇక్కడ మా ఊరికి ఉపయోగపడ్డారు అన్నది ఉంటుంది. అంతేగాని తెలుగువాడా ఇంకోడా అన్నది కాకుండా ఈ ఊరికి ఉపయోగపడిన వాళ్ళని వాళ్ళను గుర్తించుకునే విధంగా రాబోయే తరాలు కూడా మన ఊరికి ఇంత చేశారు వైఎస్ఆర్ గారు అని చెప్పేసి గుర్తుండేలాగా, దాన్ని రికార్డెడ్గా ఉండేలాగా చేయాలన్నదే నా ఉద్దేశం. ఈ
అడిగితే వాళ్ళ వాళ్ళ ప్రతిస్పందించారు. ఒకవేళ అడిగి
కాదండి, నేను ఈ భూమి కావాలి, ఈ విషయాలు కా అన్నీ కూడా దానికి ముందు ఈ వీరు ముఖ్యమంత్రి అవ్వకముందు నుంచి కూడా నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. వారు ప్రయత్నం చేశారు కానీ జరగలే జరగలే. వారు నా స్నేహాన్ని కోరుకోవడం, నేను వారిని ఒక ముఖ్యమైన స్నేహితుడిగా భావించడంతో ఇదైంది. ఎవరికి ఒకరు చేశారనో ఇంకొకరిని నేను ఇప్పటి వరకు కూడా కామెంట్ కూడా ఎక్కడ కూడా మాట్లాడలేదు. వారు చేశారు, వారికి గుడి కడుతున్నాం. ముందు వాళ్ళు చేస్తుంటే వాళ్ళకి కూడా గుడి కట్టి ఉంది. నేను
మీరు అడిగారా లేదా?
ముందు కూడా ముందు ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ పాలించిన ముఖ్యమంత్రులు కూడా కట్టుంటే వాళ్ళ గుడి కూడా కట్టుందును. ఇతను ఇంకా ఇంకోటి చేస్తుంటే ఇతను కూడా ఇంకో గుడి ఉందును. ఇతను గుడి ఉండడానికి కారణం ఇది. అనుకున్నది అనుకున్నగా చేసే టైప్ నాది. దానికి అన్నీ కూడా ఓట్లతోటి బ్యారేజు ఈ విధంగా చేసుకునే టైప్ నాది కాదు. విజయమ్మ గారిని కూడా స్వయంగా వెళ్ళి పిలుస్తున్నాను. విజయమ్మ గారు కూడా ఈరోజు కూడా నాకు లెవెన్ ఫిఫ్టీన్కి ఫోన్లో మాట్లాడి ఉన్నారు. వారు ఆవిడ కూడా ఇక్కడికి వస్తానని చెప్పి చెప్పున్నారు చెప్పున్నారు. అలాగే వారిది కూడా వారి అబ్బాయి పుట్టినరోజు కూడా అదే ఎల్లుండి పుట్టినరోజు. నాకు ఇంకొకటి మీకు నాకు ముప్పై ఆరు సంవత్సరాలు రాజకీయంగా ము కంప్లీట్ అవుతున్న రోజు. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున నేను రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాను. ఆ రోజు నా కొడుకు పుట్టాడు. నా కొడుకు పుట్టినరోజు, ఇటు జగన్ పుట్టినరోజు, నాకు ముప్పై ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిన రోజు కంప్లీట్ అయిన రోజు నాది. ఈ ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి ఆ కొడుకు లేకపోతే ఈ కొడుకు పుట్టినరోజు గురించి కాదు నేను పెట్టుకుంటా. నాకు ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తయిన రోజు, రాజకీయాల్లో ప్రజా జీవితంలోకి రావాలని తీసుకున్న నిర్ణయం రోజు, ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తయిన రోజుని కార్యక్రమం చెయ్యాలి, ఒక మిత్రుడి కార్యక్రమం చెయ్యాలి అనుకుని పెట్టిన కార్యక్రమం. పుట్టినరోజులకి దానికి కూడా ఈ కార్యక్రమం కాదు. అందుకని నేను పిలిచింది చాలా లిమిటెడ్ మెంబర్స్నే. ప్రజలు మాత్రం వాళ్ళకి యానం ప్రజలు, పక్కనే చుట్టుపక్కల ఉండే ప్రజలు, వారందరికీ కూడా మీ ద్వారా కూడా అప్పీలిస్తున్నాను. ఒక పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని సండే రెండు గంటల నుంచి maximum four thirty or five ఆ టైం వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. వచ్చేవాళ్ళు అందరూ కూడా మళ్ళీ ఎయిట్ ఎయిట్ థర్టీ ఫ్లైట్ కంటే ఇక్కడ ఫైవ్ థర్టీ కల్లా బయలుదేరతారు. కాబట్టి మీ ద్వారాగా వారందరికీ కూడా ఆహ్వానం మేము ఇవ్వలేకపోవచ్చు. ఇదే ఆహ్వానంగా భావించి కార్యక్రమంలో పాలు పంచుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాను.